ఏపుగా పెరిగిన చెట్లు, వాటి పక్కనే పంట పొలాలు, ఆ పొలంలో రైతులు ఎవరి పనుల్లో వాళ్ళు తలమునకలయ్యారు. ఆ సమయంలో ఓ హత్య జరిగింది. అరుపులు లేవు, కేకలు లేవు, కూల్గా చంపేసి వెళ్లిపోయారు. స్పాట్లో డెడ్ బాడీ తప్ప ఎలాంటి ఆధారాలు లేవు. అసలు హంతకులెవరు? పొలం మాటున జరిగిందేంటి?
ఇతను లెంక ధనుంజయ్, ప్రాపర్ విజయనగరం జిల్లా రామభద్రపురం మండలం కొండవలస విలేజ్. ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేసే ధనుంజయ్కి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. పొద్దున పొలం పనులకని వెళ్లి సాయంత్రానికల్లా ఇంట్లో ఉంటాడు. ఎప్పట్లానే ఈ నెల 6న మొక్కజొన్న పొత్తు లోడ్ చేయడానికి వెళ్ళాడు. అలా వెళ్లిన మనిషి తిరిగి ఇంటికి రాలేదు. చీకటి పడ్డ ధనుంజయ్ రాకపోవడంతో కుటుంబ సభ్యులు కంగారు పడ్డారు. బంధువుల దగ్గర ఆరా తీశారు. ఈ క్రమంలోనే నీలగిరి తోటల్లో ధనుంజయ్ చనిపోయాడంటూ పొలాల్లోకెళ్లిన రైతులు చెప్పడంతో అయిన వాళ్లంతా గుండెలు బాదుకున్నారు. ధనుంజయ్ ముఖంపై గాయాలున్నాయి, రక్తస్రావమైన ఆనవాళ్లున్నాయి. ఇది ఖచ్చితంగా హత్య అని అనుమానించింది బాధిత కుటుంబం.
మరి బుధవారం వెళ్ళి సాయంకాలం వరకు వస్తారని చూసాము.
హ్మ్.
మరి ఏం జరిగింది, ఏది జరిగింది అంతవరకు మాకు తెలుసు
ఆ! అర్థం.
అంతే. మరి సాయంకాలం వస్తామని మనిషి మరి రాలేదు.
హ్మ్.
వస్తాడని ఎదురు చూసాము. ఆ రెండో రోజు వెళ్ళి చూసాము. మరి ఏటైంది మేము చూడలేదు, అదంతా అడవి ప్రాంతంలాగా ఉంది. మరి మేము అంతవరకు వెళ్ళలేదు.
సరే బాయ్.
మా ఆయనకి ఎవరికి పాత గొడవలు కానీ, ఎవరి మీద అనుమానం కానీ ఎవరి మీద లేదు.
క్లూస్ టీంతో స్పాట్కి చేరుకున్న పోలీసులు ఆధారాల్ని సేకరించారు. ఎవరితో అయినా గొడవలున్నాయన్న కోణంలో బంధువులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ధనుంజయ్కి మద్యం తాగే అలవాటుంది. డ్రైవర్గా పొలం పనులకు వెళ్లిన సమయంలో తాగాడా? అదే సమయంలో అక్కడ ఎవరితోనైనా గొడవ పడ్డాడా? అసలు ట్రాక్టర్ పొలంలో ఉంటే నీలగిరి తోటల్లోకి ధనుంజయ్ ఎందుకు వెళ్ళాడు? ఎవరైనా వాంటెడ్లీ తీసుకెళ్లి హత్య చేసి పారిపోయారా? కేసు నమోదు చేసిన పోలీసులు అన్ని కోణాల్లో ఆరా తీస్తున్నారు.
ఒక నీడకి మందుకి నీళ్ళందక ఏమైనా ఒక చెట్టు కాడికి వెళ్ళిపోయాడేమోని, ఆ తోటలోకి వెళ్ళిపోయాడేమోని మేము అనుకుంటాం. ఆ ముందుకి పడిపోయాడు కొద్దిగా అని మేము అనుకుంటున్నాం కానీ మరి అది ఏం జరిగింది అనేది మాకు తెలియదు. ముందుకు కొద్దిగా బ్లడ్ ముఖం మీద ఉంది, ఇలా ముందుకు పడిపోయి ఈ చిన్న ముద్దు రైట్ హ్యాండ్ మీద చిన్న గీరు ఉంది, ఇక్కడ చిన్న తగిలేదు, అంటే మామూలుగా మొద్దు గీరినట్టే తగిలేదు, అలా పడి ఉన్నారు. ఆ తర్వాత మేము ఎస్ఐ గారికి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం.
గ్రామాల్లో ఎందుకు ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి? ఆర్థిక వివాదాల, వ్యక్తిగత కక్షల, ఇవేవీ కాకుండా ఇంకేవైనా సంబంధాల? రీజన్స్ ఏవైనా సరే పొలాల మాటున నెత్తుటి మరకలు పల్లెల్లో ప్రశాంతతను చెరిపేస్తున్నాయి.